CHANDANA COLLECTION'S కి స్వాగతం. వన్ గ్రామ గోల్డ్ జ్యువెలరీ తయారీదారుల డైరెక్ట్ ధరలు. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త అప్డేట్లు, అతి తక్కువ ధరలో బంగారం లాంటి నగలు, ఇంకా అదనపు తగ్గింపు కూడా ఉంటుంది. ఆర్డర్ బుకింగ్ కోసం వాట్సాప్ నంబర్ను సంప్రదించండి. ఏడు ఆరు ఎనిమిది సున్నా ఎనిమిది సున్నా సున్నా ఏడు ఎనిమిది తొమ్మిది. కొత్త ఆభరణాల సేకరణ కోసం ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానల్ని మళ్ళీ మళ్ళీ సందర్శించండి. సబ్స్క్రైబ్ చేయండి మరియు వాట్సాప్ స్టేటస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
హాయ్ గైస్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ వీడియో అండి. మీకు తెలుసు ఎంత క్రేజ్ కాబట్టి ఫుల్ క్రేజ్ ఉంది. అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే నేను ఇంత తక్కువ ప్రైస్లో పోస్ట్ చేస్తున్నాను, చాలా తక్కువ ప్రైస్లో పోస్ట్ చేస్తున్నాను చూడండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి, ఎందుకంటే ఇవి ఓన్లీ టూ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. హలో బ్యూటిఫుల్ లేడీ, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ లాంగ్ టూ కాంబోస్ అండి. And two combos long today offer ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. టూ పేర్ ఇయరింగ్ కూడా వస్తాయి మనకి. అండ్ ఇలాంటి ఆఫర్స్ ఉన్నాయి కదా, మళ్ళీ మళ్ళీ రాదు మనకి. ఎంత ఫాస్ట్ బుక్ చేశారో అంత ఫాస్ట్గా డిస్పాచింగ్ అవుతాయి. అండ్ టుడే మాత్రం ఈ ఆఫర్ ఉంది చూడండి. హాయ్ గైస్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ వీడియోస్ అంటే బోత్ కాంబో ఉన్నాయి చూడండి. అండ్ వెరీ క్రేజీ డిజైన్స్, మనకి తెలుస్తుంది ఎంత క్రేజ్ కాబట్టి టుడే ఆఫర్ ఇస్తున్నాను చూడండి. ఎంత ఫాస్ట్ ఉందో అంత ఫాస్ట్ బుకింగ్ తీసుకోండి, సరేనా? హాయ్ గైస్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ వీడియోస్ అంటే బోత్ కాంబో ఉన్నాయి చూడండి. అండ్ వెరీ క్రేజీ డిజైన్స్, మనకి తెలుస్తుంది ఎంత క్రేజ్ కాబట్టి టుడే ఆఫర్ ఇస్తున్నాను చూడండి. ఎంత ఫాస్ట్ ఉందో అంత ఫాస్ట్ బుకింగ్ తీసుకోండి, సరేనా? హాయ్ గైస్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ వీడియో అండి. మీకు తెలుసు ఎంత క్రేజ్ కాబట్టి ఫుల్ క్రేజ్ ఉంది. ఇంత క్రేజ్ ఉందండి, మీకు తెలుస్తుంది కదా, ఫుల్ క్రేజ్ ఉంది, మీకు చూసుకోవచ్చు. అండ్ చాలా బాగుంది ఫినిషింగ్ ఆల్సో, మనకి పర్ల్స్ ఫినిషింగ్ ఆల్సో చాలా నీట్గా ఉంది. చూస్తున్నారు కదా మీరు, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ ఆల్సో చాలా బాగుంది, చాలా నీట్గా ఫినిషింగ్ ఉందండి. అండ్ చూడొచ్చు ఇయరింగ్ కూడా ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఫుల్ క్రేజ్ ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి, సరేనా? ఫుల్ స్టాక్ ఉంది చూడండి.